ఓ ప్రభువా, మా పాస్టర్ గారు డ్రంక్ అండ్ డ్రైవ్లో చనిపోయారు అని మాకు తెలిసినా మేము దాన్ని హత్యగా చెప్పాలని బలంగా ఫిక్స్ అయితే ఈ హిందూ మతోన్మాదులందరూ కూడా దానికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఓ ప్రభువా, ఇదిగో ఆయన్ని హతసాక్షిగా మేము వాడుకుందామంటే మాకు అవకాశం కల్పించలేదు. ఓ ప్రభువా, ఇదిగో ఈ హిందువులను ఏదన్నా చెయ్యి ప్రభువా అని మేము అడిగేలోగానే ఇదిగో టూరిస్ట్ అటాక్ చేయించావు, పహల్గాంలో దాడులు చేయించావు, హిందువుల్ని చంపించావు, సంతోషం ప్రభువా అని కొంతమంది కొంతమంది అందరూ కాదు, ప్రార్థనలు చేస్తున్నారంట. రహస్య ప్రార్థనలు అంటే కనీస మానవత్వం కూడా లేదు, పేరుకే ప్రేమ ప్రేమ ప్రేమ. అయితే నేను అనేది ఏంటంటే, మొన్న అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబు ఏం చెప్పాడు? మనం ఇద్దరము కూడా అబ్రహామిక్ మతాల వాళ్ళం, అన్నదమ్ములం, ముందు మనం కలిసికట్టుగా ఉండి హిందువులను వేసేసి ఆ తర్వాత మనం కొట్టుకుందాం అన్నట్టుగా మాట్లాడాడు అజయ్ బాబు గారు. బయటికి వెళ్ళి వచ్చాడు కదా ఎర్రప్ప. వీళ్ళందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలంట. ఎందుకు ఇవ్వాలి? సమాజంలో చీలికలు పీలికలు తెస్తున్నటువంటి వాళ్ళకి. మొన్న జరిగినటువంటి ఉగ్రవాద దాడి ఘటనలో మెజారిటీగా హిందువులు చనిపోయారు, ఒక Christian చనిపోయాడు, స్థానిక ముస్లిం ఒకతను చనిపోయాడు. పర్యాటకులు ఓవరాల్గా ఇరవై ఏడు మంది చనిపోయారు, ఇరవై ఆరు ఆరు ఇరవై ఏడు సంఖ్య పక్కన పెడితే అందులో Christian కూడా ఉన్నారు. తాగి చనిపోయినటువంటి వ్యక్తి కోసం రోడ్లంబడి ఊరేగినటువంటి జనం ఏరి ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇప్పుడు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా మాట్లాడితే కష్టమా? వాళ్ళకి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తే తప్ప? ఓహో, చనిపోయింది హిందువులు కదా, మాకేంటి నొప్పి అనుకుంటున్నారా? చనిపోయిన వారిలో Christian కూడా ఉన్నాడు. మరి మతం ఆధారంగానే చంపారు అక్కడ, ముస్లిమేతరులను చంపారు, అలాగే అడ్డొచ్చిన ముస్లింని కూడా కాల్చారు. కనుక ఉగ్రవాదులు అంటే రాక్షసులు, వారికి వ్యతిరేకంగా నిలబడటం దైవభక్తుల లక్షణం, దేశభక్తుల లక్షణం. ఏది ఏడికి పోయింది? కనిపించట్లేదే. పైగా సీక్రెట్గా ఇలాంటి ప్రార్థనలు చేస్తున్నారంట. పొరపాటున ఒక్క ఆధారం దొరికినా కూడా, అంటే నాకు ఎవరో ఫోన్ చేసి చెప్పారులేండి, అది పక్కన పెడితే, నా భర్త మతం అడిగి Christian అని చెప్పగానే చంపేశారు కశ్మీర్ ఉగ్రదాడి మృతుడు సునీల్ నతనియల్ భార్య. మొన్న పాస్టర్ ప్రవీణ్ ఘటన తర్వాత మా మతాలు ఒకటే అన్న పాస్టర్లు ముల్లాలు ఇప్పుడు బయటకు రావాలి అని చెప్పేసి దేవికా జర్నలిస్ట్ గారు క్వశ్చన్ చేస్తున్నారు. ఒకసారి ఆ వీడియో చూడండి.
कम मर गई। उनने यही बोला कि मेरे मिस्टर के पास बंदूक लगा के बोले कलमा पढ़ो। मेरे मिस्टर ने बोला मैं तो Christian हूँ, मैं ईसाई हूँ, मेरे को कमला कलमा जो भी है वो नहीं पढ़ना आता। और बस इतना बोला मेरे पति ने, उनको ऐसे धक्का दिया और बंदूक मार दी बिल्कुल सीने पे। मेरे पति ने वहीं।
ఆ తల్లి బాధపడుతూ భరించలేనటువంటి ఆ యొక్క పరిస్థితిని మోస్తూ ఏం చెప్తున్నారు అంటే, ఉగ్రవాదులు ఉగ్రవాదులు చెప్పాం మేము క్రిస్టియన్లము, మమ్మల్ని వదిలేయండి, మేము హిందువులం కాము, క్రిస్టియన్లము, మమ్మల్ని వదిలేయండి అని చెప్తే అయితే ఓకే కల్మా చదువు అన్నారంట. కల్మా చదవలేకపోవడంతో తుపాకీని ఛాతీకి గురిపెట్టి కాల్చి చంపేశారు. ఇలా వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి ఒక వ్యక్తి, ఉపాధ్యాయుడు అంట అతను, కల్మా చదవడం వల్ల హిందూ అయినా సరే బ్రతికాడు. తను తాను ముస్లింగా, అంటే అక్కడ టైం ఉండదు కదండి, ఈ ఉగ్రవాదులు కూడా ఒక ప్యానిక్ మోడ్ అటాక్లో వాళ్ళు జస్ట్ ఫిల్టర్ చేసుకునేది based on the religion, and ఇంకేదైనా డౌట్ వస్తే కల్మా చదవాలి, ఇంకా డౌట్ వస్తే బట్టలు ఇప్పి చూడాలి. ఇది వాళ్ళు వాళ్ళు ఎంచుకున్నటువంటి లక్షణాలు చంపాలా వద్దా అనడానికి. మరి ఇప్పుడు ఒక Christian వ్యక్తి కూడా చనిపోయాడు. మరి దీని గురించి మాట్లాడడానికి రోడ్లంబడి ఏవి కొవ్వొత్తు ర్యాలీలు, ఇంకెన్నాళ్ళు ప్రవీణ్ పగడాలా అని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుని నెత్తిన పెట్టుకుని తిరుగుతారు. ఇది హతసాక్షి కాదా?